దట్టమైన అడవిలో పచ్చని చెట్ల మధ్య ప్రకృతి సహజ సిద్ధంగా లభించే ఆ కాకరకాయని ఇష్టపడని వారెవరు ఉండరు. అయితే ఆరోగ్య ప్రధానిగా పేరున్న కాకరకాయలో సమృద్ధిగా ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటాయి. వర్షాకాలంలో ఒక్కసారైనా రుచి చూస్తే వ్యాధులు దరిచేరవని ప్రజల నమ్మకం. అటవీ ప్రాంతంలో మాత్రమే లభించే ఆరోగ్య కాకరకాయపై ప్రత్యేక కథనం. ఆదిలాబాద్ జిల్లా కల్వాల్లోని అటవీ ప్రాంతంలో వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షపు నీటికి అడవి కాకరకాయలు విరివిగా కాస్తాయి. అయితే ప్రస్తుతం వీటి వాడకం వంటకాల్లో బాగా పెరిగిపోయింది. చుట్టపు చూపుగా వచ్చిపోయే ఆహార పదార్థంగా దీన్ని పిలుస్తూ ఉంటారు. అయితే జులై మాసం ప్రారంభంలో అడవి కాకరకాయలు కనిపిస్తూ ఉంటాయి. ప్రకృతి సహజ సిద్ధంగా కాకర చెట్ల తీగలు పుట్టుకొచ్చి వాటంతటవే పూతకొస్తాయని రైతులు చెబుతున్నారు.
కాకరకాయలు సంవత్సరానికి ఒకటేసారి దొరుకుతాయి. ఒక దేని వరకు అంటే మన శ్రావణ మాసంలో దొరుకుతాయి. ఇవి హెల్త్కు చాలా మంచిది, షుగర్కు కానీ ఎంత రేటు ఉన్నా కానీ మేము తీసుకొని తీసుకుంటాం, కొంటాం ఖచ్చితంగా. ఇప్పుడు ఫస్ట్ కా ఫస్ట్ క్రాప్ కాబట్టి ఇంకా మంచిగా ఉంటుందని మా ఒక నమ్మకం. ఫస్ట్ క్రాప్ ఎంత పిరమున్నా మేము తీసుకుంటాం.
ఉన్నా కూడా కొనుక్కొని తినాలి. పొలాల అమావాస్య, నాగుల పంచమికి మేము వంట కూర చేసి నైవేద్యం పెడతాం. హెల్త్ కూడా చాలా మంచిది.
కాగా జిల్లాలోని గ్రామీణ ప్రజలు అడవి కాకరకాయలను సేకరించి స్థానికులకు అమ్ముతూ ఉంటారు. అయితే ఆరోగ్య ప్రధాయని ఔషధ గుణాలు కలిగిన కూరగాయను కొనడానికి జనాలు కూడా మక్కువ చూపుతున్నారు. అడవి కాకరలో చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. Vitamin B one, B two, B three లాంటివి అధికంగా ఉంటాయి. దానితో పాటు magnesium, folic acid, zinc, phosphorus, manganese, పీచు పదార్థాలు రక్తపోటుకు సంబంధించిన సమస్యలకు ఔషధంగా ఈ కాకరకాయ పనిచేస్తుంది. మొత్తం మీద ప్రకృతి ప్రసాదంగా అడవి కాకరకాయ కూర గుమగుమలు ఎక్కడ చూసినా కనపడుతూ ఉన్నాయి. ఈ కాకరను బోడ కాకర లేదా అడవి కాకర అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతంలో అడవి కాకర్లు కిలో మూడు వందల రూపాయలు పలుకుతున్నాయి.
బోడా కాకరకాయల్ని మేమందరం చాలా ఇష్టంగా తీసుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం ఒక రెండు నెలలు మాత్రమే ఎక్కువ అందుబాటులో ఉంటుంది. జూలై నుంచి ఆగస్టు నెలలో ఇది పుష్కలంగా దొరుకుతాయి. కానీ వీటికి డిమాండ్ చాలా ఎక్కువ, ఎందుకంటే ఇవి అడవులలో దొరుకుతాయి కాబట్టి వీటికి బాగా డిమాండ్ ఎక్కువ. ఎంత డిమాండ్ అంటే ఇప్పుడు దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు కిలో పలుకుతున్నా కూడా మేము ఆసక్తిగా వీటిని తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇవి ఆరోగ్యానికి మంచిదని మా పెద్దలు ఎప్పుడు చెప్తుంటారు కాబట్టి వీటిని మేము చాలా ఇష్టపడతాం. ప్రతి సంవత్సరం ఒక నెలకు ఒక నాలుగు సార్లు అయితే మేము దీన్ని ఖచ్చితంగా తింటాం.